ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం నారాయణ సమామరమం శ్రీ శివానంద మధ్యమం రామానంద మహా వందే గురు పరంపరం యోగీశ్వరం ప్రణమామ్యం శ్రీ రామానంద మహామతు యోగాభ్యాస సమారంభే మోక్ష సామ్రాజ్యదాయినం. ఓం శ్రీ గురుభ్యో నమః.
తత్వమెరిగినప్పుడు తన్ను దా మరచును, ధనువు మరచినప్పుడు తత్వమగును. తానే తత్వం బైతే సర్వంబు తత్వమే, యోగ మర్మమెరుగు యోగి సిద్ధరామ.
తత్వం అంతా ఆత్మతత్వం. సకల చరాచర జీవరాశులు ఎందు ఆత్మతత్వం. చెట్టు పుట్ట సకల చరాచరములు కదిలే ప్రతి జీవి ఎందు కూడా ఆత్మతత్వమే కావాలి, ఆత్మతత్వమే కలిగి ఉండాలి. అట్టి ఆత్మతత్వం కలిగిన వాడికి సమబుద్ధి, సమతత్వం, సమదృష్టి ఇవన్నీ ఏర్పడతాయి. అందుచేతన ఇక్కడ ఆత్మతత్వం ఏదైతే ఉన్నదో అట్టి ఆత్మతత్వం అందు తనలోనే తాను తెలుసుకున్నప్పుడే ఆత్మతత్వం అవుతుంది. తన్ను తాను తెలుసుకున్నప్పుడే ఆత్మతత్వం అవుతుంది. తనను తాను తెలుసుకొని తనలోనే తాను తన్మయత్వం పొందినటువంటి స్థితి ఏదైతే ఉన్నదో అదే ఆత్మస్థితి. ఆ ఆత్మస్థితి ఎలా కలుగుతుంది అంటే నిరంతరం ఆత్మను స్తుతించేవానికి ఆత్మస్థితి కలుగుతుంది. స్తుతి, స్థితి. స్తుతి అంటే నిరంతరము దాని యందు ప్రేమ కలిగి, దాని యందు భక్తి కలిగి, దాని యందు శ్రద్ధ కలిగి, దాని యందు నిరంతరము రమించువానికి మాత్రమే స్థితి కలుగుతుంది. అట్టి స్థితే తన్న తాను తెలుసుకొని తనలోనే తాను తన్మయత్వం పొంది తన యందే తాను నిలకడగని ఉన్న స్థితి ఏదైతే ఉన్నదో అది ఏ సంపూర్ణమైనటువంటి భక్తి. ఆ భక్తిలోనే తన శరీరాన్ని మర్చిపోతాడు. ఎప్పుడైతే శరీరాన్ని మర్చిపోయాడో ఇంద్రియాలన్నీ కూడా తొలగిపోతాయి. శరీరమే తెలియని స్థితిలప్పుడు ఇంద్రియాలు ఎక్కడ గుర్తు వస్తాయి? గనుక జాగ్రత్త అవస్థలో ఉన్నప్పుడు ఇవన్నీ వస్తాయి, ఇవన్నీ తెలుస్తాయి, ఇవన్నీ తెలియబడతాయి. అలాగనే స్వప్నావస్థకు వెళ్ళేటప్పుడు తెలిసి తెలియనట్టు తెలియబడతాయి. అలాగనే సుషుప్తి అవస్థకి వెళ్ళినప్పుడు, గాఢ నిద్రకు వెళ్ళినప్పుడు ఇవేవి కూడా తెలియబడవు. అప్పుడు ఇంద్రియాలు ఉన్నప్పటికీ కూడా ఇంద్రియాలు పనిచేయవు, తెలియబడవు. మనసుకు ఇవేవి అత్తుకోవు, మనసు యొక్క దృష్టికి ఇవేవి కనిపించవు. గనుక మనసు కూడా అణిగి మణిగి ఉంటుంది.
మనసు ఎప్పుడైతే అణిగి ఉన్నదో అన్నీ కూడా దాని యందు లయమైపోయి ఉంటాయి. ఆ స్థితి యందు అది ఒక రకంగా చెప్పాలంటే అన్కాన్షియస్ స్థితి అని చెప్పవచ్చును. అలాంటి స్థితిలో ఎవడైతే నిరంతరము లయమై ఉండగలుగుతాడో అట్టివానికే ఆ పరమపదము గోచరమవుతుంది, లభ్యమవుతుంది. అదే ఆ స్థితి ఎందే పొందగలుగుతాడు. ఓం శ్రీ గురుభ్యో నమః.